Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు.
మా ఈ పంచమహాభూతాల భగవంతుడి స్వరూపం అని మనకు మహాత్ములు కూడా బోధించారు. అయితే సాయిబాబా గారి దగ్గర ఒక భక్తురాలు ఉంటుంది. బాబా మా ఇంటికి రండి, మీరు భోజనానికి రండి అంటే సరే వస్తా అని మాట ఇస్తాడు భక్తురాలికి. సరే బాబా వస్తున్నారని ఆమె రోటీలు చేసి పెట్టేస్తుంది. పెట్టేసిన తర్వాత ఎంత మధ్యాహ్నం అయినా కూడా బాబా గారు రారు. కానీ ఒక పిల్లి వస్తుంది. ఆ పిల్లి వస్తే ఒక రొట్టె ఆ పిల్లికి వేస్తుంది, తింటది. మళ్ళీ ఒక గంట అయిన తర్వాత మళ్ళీ ఒక కుక్క వస్తుంది ఆకలితోటి. ఆ కుక్కకు ఒక రొట్టె వేస్తే అది తిని పోతుంది. తర్వాత బాబా గారు ఇంతవరకు కూడా రాలే, సాయంత్రం అయిపోయింది వస్తామన్నారు అని బాబాగారి దగ్గరికి భక్తురాలు వెళ్ళి, బాబాగారు మీరు వస్తామన్నారు కదా, మరి రాలేదు ఎందుకు, నేను చూసి చూసి వేచి చూసి మీ దగ్గరికి రావడం జరిగిందంటే, భయ్ నేను వచ్చినా, నేను మీ ఇంటికి వచ్చినా, ఇగో నాకు గౌరవనీయులు వారి వారి అనుభవాల ద్వారానే మనకి ఇక్కడ ఎంత చక్కగా ఇప్పటి వరకు చెప్పారు చూడండి. నేను కూడా చెప్పలేను అనుకుంటా నేను అవి. అందుకనే మనము ధ్యానం చేస్తే కొద్దిగా ఈ జ్ఞానం అన్నది మనకు వస్తుంది. అందరూ చేస్తారు ధ్యానము, ప్రతి పని మీద ధ్యాస పెడతాము. మనము ఏ పని చేసినా ధ్యాసతోటే చేస్తాము, అది కూడా ధ్యానమే. కానీ ఆత్మపై గురువుపై భక్తి ప్రేమతో ధ్యానం చేస్తే అది ఆత్మ భగవంతుని దర్శనం అవుతుంది. అందుకని ఇక్కడ మనం బొట్టు పెట్టుకుంటున్నాం. ఇక్కడ బాబా గారు అంటారు, మనము ధ్యానంలో ఈ బొట్టు నుదురు పెట్టుకునే స్థలంలో దర్శనం ఇస్తాడు. ఒకసారి చూడండి, ఈ దర్శనం ఇక్కడనే దర్శనం అవుతుంది. ఈ బొట్టు పెట్టే నుదురు మన హిందూ సంస్కృతి పరంగా మనం నుదుటి మీద బొట్టు పెడతాం అనుకోకుండానే ఇక్కడ పుణ్యం చేసుకుంటున్నాం. ఇక్కడ బొట్టు పెట్టి మనము ఇక్కడ దేవుడు ఉన్నాడని మనం మొక్కడం కూడా రెండు చేతులు పైకే వస్తాయి. ఇట్లా వర్షంలో ఉన్నాడు, పంచభూతాలలో ఉన్నారు, మన లోపల కూడా ఇక్కడ ఈ చేతులు వస్తాయి. అందుకని అనుకోకుండా పవిత్రమైన స్థలము ఈ నుదురు. త్రికుటి అన్నారు, భ్రుకుటి అన్నారు, త్రివేణి సంగమం అన్నారు ఇక్కడనే. ఈ త్రివేణి సంగమంలో మనము ప్రతిరోజు ధ్యానం చేసి మనం ఇక్కడ దర్శించుకోవాలి. ఇక్కడ పరిశుద్ధమైనది, పరిశుద్ధమైన ఆత్మ ఇక్కడ మనకు బాబాగారు ఇక్కడ దర్శనమవుతారు. మనకి ఎక్కడ కాదు, బయట విగ్రహాల్లో దర్శనం కాదు. మనం ఎక్కడ మస్తకం ఉంచుకుంటే అక్కడ మనకు దర్శనం ఇస్తారు బాబాగారు. అందుకనే ప్రతి ఒక్కరూ ధ్యానం చెయ్యండి. ఆ ధ్యానము కల్పవృక్షము, కామధేనువు. బాబాగారు ఎటువంటి వారు? నిరాకారమైన భగవంతుని స్వరూపము, కల్పవృక్షము, కామధేనువు కింద మనమందరం ఇప్పుడు కూర్చున్నాము ఈ సత్సంగమని. కల్పవృక్షము, కామధేనువు. నువ్వు ఎటువంటి కోరికలు నాకు నా కడుపు ఇగో నిండిపోయింది అని బాబా మీరు రానే రాలేదు, మీరు అబద్ధం చెప్తున్నారంటే, లేదు భయ్, నేను పిల్లి వచ్చింది కదా పిల్లికి ఒక రొట్టేసినావు, కుక్క వచ్చింది కదా కుక్కకు ఒక రొట్టేసినావు, మరి అది నేనే, అది నేనే, ఆ రూపంలో నేను వచ్చినా అంటే ఇది మనకు అర్థమవుతుందా? మామూలు మనుషులకు ఈ ఆకారాన్ని చూస్తాం కానీ ఆత్మను మనము చూడము. కాబట్టి ఏ ప్రాణులైనా ఆకలిగా ఉన్న ప్రాణులు మన ఇంటికి వస్తే, మన దగ్గరికి వస్తే సహాయం కోసం కానీ, అన్నం కోసం కానీ, నీళ్ళ కోసం కానీ, ఏదో ఒక రూపంలో ప్రతి ప్రాణి ఏదో ఒక రూపంలో మన దగ్గర ఏదో సందర్భంలో రావచ్చు. కానీ వాళ్ళను ఏమనకండి, ఇంత మనకు తోచిన సహాయం చెయ్యండి అంటే నేను ఆత్మనే ఉన్నాను. కృష్ణుడు కూడా అదే బోధించాడు, బాబాగారు కూడా ఆత్మనే దేవుడు అని చెప్పారు సాయిబాబా. అందుకనే మనము వాళ్ళ మహాత్ముల మాటలు వినాలి, ఆ మహాత్ముల వచనాలను. ఏదో మాయ ఉన్నది ఈ వృక్షము, ఏదో కోరికలు ఇచ్చే వృక్షం ఉన్నట్టుంది అని ఆయనకు తెలిసిపోయింది. తెలిసినాక హాయిగా నిద్ర పట్టి మంచి ఇప్పటి వరకు ఆయనకు ఆకలి ఉండే మంచి కోరికలు కోరిండు, ఆకలి తీరింది, నిద్ర పట్టింది, ఇంకేం కోరిక వస్తుంది? అరే ఇంత అడవిలో నేను అడవిలో ఒక్కడున్నా, నన్ను పులచ్చి తినేయదు కదా. చూడండి మనిషి ఎలాంటి కోరిక. ఎప్పుడైతే ఆ మనసులో చెడు సంకల్పం వచ్చిందో నిజంగా పులి రావాను ఆయనను తినేయను. అందుకనే మనం చాలా జాగ్రత్తగా ధ్యానం చేసేటప్పుడు కానీ, బాబా దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, ఈ ధ్యానస్తులు ఈ ధ్యాన భక్తులు ఉన్న దగ్గర మనము మంచి మాటలు మాట్లాడాలి, మంచి సంకల్పాలు ఉండాలి, మంచి కోరికలే ఉండాలి, అందరిపై ప్రేమ భావంతో ఉండాలి. నువ్వు ఎటువంటి మనసులో సంకల్పాలు చేస్తావో అటువంటియే మనకు తథాస్తు అని ఋషులు మునులు. యథార్థమే భక్తి. ఎంత నువ్వు మనసు యథార్థంగా ఉంచుకుంటావో అంత ఫలాలు మనకు దొరుకుతాయి. జానాబాయి అదే భక్తి చేసింది. కుటుంబంలోనే ఉంది కదా, సంసారంలోనే ఉంటూ పరమార్థాన్ని సాధించింది. కాబట్టి ఈనాటికి మనకు మహిళల్లో జానాబాయి భక్తురాలుగా మిగిలిపోయింది. అదే బాబాగారి తల్లి కూడా పుంజాయి మాత కూడా భక్తి చేసింది. భక్తి, భజనలు, కీర్తనలు, ధ్యానం అన్నీ చేసింది. కానీ ఆనాడు బాణామతి ఇదని పబ్లిక్ ఎవరు గుర్తించలేదు. ఒక గణపతి గురూజీ మాత్రమే గుర్తించారు, ఈమెది యోగ శక్తి బలము అని. అప్పుడు గుర్తించి ఆ యోగ శక్తి బాబా గారికి లభించింది. ఆమె మూడు మూడు రోజులు ధ్యానంలో ఉంటుండేనట పుంజాయి మాత. మూడు మూడు రోజులు ఉంటే ఆమెను ఎవరు గుర్తించలే. మళ్ళీ భవిష్యవాణి కూడా పలికింది పుంజాయి మాత, నేను ఈ రోజు మరణిస్తాను, నేను కింద మరణించను, పైన మరణించను, మధ్యలో గులానికి నేను మరణిస్తానని ఆమె ముందే తన మరణాన్ని, ఇచ్చా మరణాన్ని పొందింది. అంటే అంతటి బాబా గారు ఈనాడు యోగీశ్వరుడైండు. అందుకని ప్రతి స్త్రీ, ప్రతి తల్లి కూడా ధ్యానం చెయ్యాలి. తన కోసము, తన కుటుంబాని కోసము, తన పిల్లల కోసము, తన గ్రామము. ఒక్క స్త్రీ చేస్తే అందరికీ వరుస. ప్రతి స్త్రీ చేసిందనుకో ఆ సమాజమే, ఆ గ్రామమే భక్తిగా నిలుస్తుంది. కాబట్టి ఆ భక్తి యోగిని స్త్రీల నుండి మన అంశాలు వచ్చినాయి. బ్రహ్మ విష్ణు మహేశ్వర్ నుండి ఈ అంశాలు వచ్చినాయి. బాబా గారు అప్పుడప్పుడు చెప్తా ఉంటారు ఈ విషయాలు, మనకు కూడా తెలియదు. కాబట్టి జానాబాయి చేసింది భక్తే, మీరాబాయి చేసింది కృష్ణుని భక్తే, పుంజాయి మాత చేసింది అదే భక్తి, పార్వతి చేసింది ధ్యానమే, లక్ష్మి చేసింది ధ్యానమే, ఆంజనేయుడి తల్లి చేసింది కూడా ధ్యానమే. అసొంటి పుత్రుని తయారు చేయగలిగారు వాళ్ళు యోగ శక్తితోటి. అందుకని మనలో కూడా ఏమి మనం తక్కువ పడి ఉన్నాము, కానీ వాళ్ళు ఏమి చేశారు?